అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. రైతే రాజు అంటారు, కానీ అలాంటి రైతుకు సంబంధించిన ల్యాండ్ను ఎక్కడి నుంచో వచ్చిన ఫ్యాక్టరీ యాజమాన్యం అక్రమంగా ఆక్రమించుకుందని ఆ రైతు తీవ్ర ఆవేదన చెందుతా ఉన్నారు. ఎలాంటి డాక్యుమెంట్స్ లేకోకుండా మా భూమిని ఆన్లైన్లో అటు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇటు రెవెన్యూ అధికారులు సైతం ఆన్లైన్లో ఎక్కించారని మండిపడుతా ఉన్నారు. ఎవరు ఆక్రమించుకున్నారు, ఏ సంస్థ ఆక్రమించుకుంది, ఏ రైతు నష్టపోతున్నారో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. విషయంలోకి వెళ్తే మాధవరం గ్రామం Maruti Ispat Energy Private Limited factory Madhavaram గ్రామానికి సంబంధించిన గొల్ల రామాంజనేయులు వాళ్ళ భూమిని అక్రమంగా ఆక్రమించుకున్నారని తీవ్రంగా ఆయన కుమారులు ముత్తన్న ఆరోపిస్తా ఉన్నారు. గతంలో ఉన్న రెవెన్యూ అధికారుల వల్లనే ఈ సంఘటన చోటు చేసుకుందని వాళ్ళు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వందల ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు నూట యాభై నాలుగు సర్వే నెంబర్ మా నాన్న గొల్ల రామాంజనేయులు పేరు మీదే ఉందని వాళ్ళు తెలుపుతా ఉన్నారు. అలాంటిది మాకు తెలియకోకుండా ఎక్కడ ఎక్కడ అధికారులను మొబిలైజేషన్ చేసి అటు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఇటు రెవెన్యూ ఆఫీసులోన అప్పుడున్న తహసీల్దార్ చంద్రశేఖర్, అలాగే మాధవరం గ్రామానికి సంబంధించిన విఆర్ఓ నవ్య ఇవన్నీ కలిపి చేశారని వాళ్ళు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఆరోపిస్తున్నారు. మరి దీని వెనుకున్న అధికారులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, ఎన్నిసార్లు కార్యాలయాల చుట్టూ తిరిగినా లాభం లేకపోయిందని ముత్తన్న తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నారు. గతంలో స్పందన కార్యక్రమంలో కానీ అలాగే అధికారుల చుట్టూ తిరిగినా సరే ఎవరు పట్టించుకోలేదు. అందువలన మరొకసారి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ఆయన ఫిర్యాదు చేశారు. మారుతి ఇస్పాత్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే యాజమాన్యం ఉందో ఆ యాజమాన్యం ఆక్రమించుకున్న భూమిని వెంటనే మాకు అప్పజెప్పాలని, ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నామని, స్పందించి కాసి మాకు న్యాయం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో ఆమె సానుకూలంగా స్పందిస్తూ మీకు తగిన న్యాయం చేస్తామని తెలియజేశారు. సరే, ఇది మన దృష్టికి వచ్చిన ఒక విషయం. ఇలాంటివి మన దృష్టికి చాలా వచ్చాయి ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాలు. ఒకటి చూసుకున్నట్లయితే ప్రభుత్వ భూములను సైతం కబ్జా చేస్తున్నారని, అలాగే ఈ ఫ్యాక్టరీ వలన కాలుష్యం ఏర్పడి పంట పొలాలు దెబ్బతింటున్నాయి, వాటికి సంబంధించిన నష్ట పరిహారం కూడా ఇవ్వట్లేదని తీవ్ర ఆవేదన చెందుతున్నారు. సరే, భవిష్యత్తులో వీటిపైన కూడా మన ఛానల్ ఒక చొరవ తీసుకొని ఆ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి వివరాలను ప్రజల ముందుకు తీసుకురావడానికి ఛానల్ సంసిద్ధంగా ఉందని నేను తెలుపుతా ఉన్నా. ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసేసేయండి.